శ్రీమాత్రే నమః. దుర్గా సప్తశతి ఏడు వందల శ్లోకాలతో అమ్మవారి యొక్క అపూర్వమైనటువంటి వైభవాన్ని ఏడు వందల మూల బీజాక్షరాలుగా నిబిడీకృతం చేసుకున్నటువంటి మహామహిమాన్వితమైనటువంటి స్తోత్ర రాజమది. ఇక దానితో పొందలేనటువంటిది సృష్టిలోనే లేదు. ఒక్కసారి దుర్గా సప్తశతి పారాయణ చేసిన, దుర్గా సప్తశతితో చండీ హోమం అంటారు, దాన్ని చేసిన ఇక జీవితంలో వాడికి కష్టము ఉండదు. అంతవరకు ఉన్నటువంటి కష్టములన్నీ కూడా తొలగిపోతాయి. కానీ దాన్ని పారాయణ చేయాలన్నా జపం చేయాలన్నా కూడా నవావరణ ఉపదేశము అంటే నవావరణ విద్య అని ఉంటుంది. తొమ్మిది అక్ష బీజ మంత్రాలతో అమ్మవారి యొక్క విద్య ఉంటుంది. అది ఉపదేశం ఉండాలి. దాన్ని జపించితే గురు ముఖతః దీన్ని నేర్చుకోవాలి. ఇది నేను చెప్పడం కాదు, చంద్రశేఖర్ భారతీ తీర్థస్వామి వారు అంటే శృంగేరి పూర్వపీఠాధిపతులు ఒకసారి వారి దగ్గరికి ఒక భక్తుడు సప్తశతిని పారాయణ చేసి తీర్థం తీసుకొని వస్తారు. వారు తీసుకోరు, ఎందుకంటే నీకు నవావరణ ఉపదేశము లేదు, నువ్వు ఉపదేశము తీసుకొని ఉపదేశం ఇప్పించి ఆ తర్వాత నవావరణ జపం చేసిన తర్వాత ఆ తీర్థాన్ని తీసుకుంటారనమాట. అలా నవావరణ జపంతో ఈ దుర్గా సప్తశతిని పారాయణ చేస్తేనే విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి ఆ ఫలితాలను మనం పొందాలంటే ఎలాగండి అంటే ఏడు వందల శ్లోకాల సారాన్ని పిండి ఏడు శ్లోకాలలో పెట్టి మనకు అందించడం జరిగినది. పరమేశ్వరుడు ఎప్పుడైనా కూడా భక్త సులభుడు కూడా. అలాంటి సులభమైనటువంటి దేవి శ్లోకమును ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీన్ని నిత్యము కూడా పారాయణ చేయండి. దుర్గా సప్తశతితో సమానమైనటువంటి ఫలితమునిస్తుంది. సమస్తమైనటువంటి కష్టముల నుంచి కూడా, అది ఇది అని కాదండి, ఫలశ్రుతి చెప్పవలసినటువంటి అవసరము లేనటువంటి శ్లోకములు ఏవైనా ఉన్నాయంటే ఏడు. ఎందుకంటే ఎన్ని ఫలములు చెబుతావు, నీకే ఫలం కావాలంటే అది ఇచ్చినప్పుడు ఎన్ని ఫలాలు చెబుతాను, నేను చెప్పినటువంటి ఫలములే వస్తాయి అని చెబితే అది మిగతా ఫలములు ఇవ్వదు అని చెప్పినట్టు అవుతుంది. ఇవ్వవలసినది ఏదో అది ఇస్తుంది, ఇవ్వకూడనిది ఏదో అది ఇవ్వదు. కాబట్టి అవన్నీ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆ స్తోత్ర రాజాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ ఉవాచ దేవీ త్వం భక్త సులభే సర్వకార్య విధాయిని కలౌ హి కార్య సిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి యత్నతః. దేవ్యువాచ శృణు దేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్ట సాధనం మయా తవైవ స్నేహేన అంబాస్తుతిః ప్రకాశ్యతే. పార్వతీదేవి ఉపదేశించినది. అమ్మవారంటూ ఉన్నది, అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్రమంత్రస్య నారాయణ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతాః శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకీ దుర్గాపాఠే వినియోగః. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేషాన్ అపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యశ్రయతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. ఇది శ్రీ దుర్గా సప్తశ్లోకి సంపూర్ణం. ఏ ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం, నా కార్యములలో అడ్డు వచ్చేటువంటి సమస్త శత్రువులు కూడా నాశనమగుదురుగాక. సర్వబాధ ప్రశమనం, సమస్తమైనటువంటి బాధముల నుంచి కూడా ఉపశమింపు ఉపశమింప చేయుదుగాక. త్రైలోక్యస్యాఖిలేశ్వర, ముల్లోకములకు కూడా అధిపతిమైనటువంటి తల్లి, ముల్లోకములలో కూడా తిరిగి ఉండదు ఆ తల్లిని పట్టుకుంటే. రోగానశేషాన్ని అపహంసితుష్టాన్ని, అశేషమైనటువంటి రోగాలు పీడిస్తున్నాయి. రుష్టాద్ కామాన్ సకలానభిష్టాన్, తీరనటువంటి కోరికలతో విలవిల్లాడుతున్నాను. త్వమాశ్రితానాన్ నవిపన్నరాన, నిన్ను ఆశ్రయించినటువంటి నరుడికి ఈ బాధలు ఉండవు ఇక. త్వమాశ్రితా హ్యశ్రయతాం ప్రయంతి, ఏది మంచిదో అది నువ్వే ఇచ్చు. అంటే నాకు ఏ కోరికలు అనేకంగా వస్తూ ఉన్నాయి, ఆ కోరికలు మంచివో కాదో నాకు తెలియదు, మంచి కోరికలనే నా బుద్ధిలో పుట్టేలాగా, అవి మాత్రమే నాకు లభించేలాగా చేసి నన్ను అనుగ్రహించు ఓ తల్లి, ఓ జగదంబిక అని ఆ యొక్క సప్తశ్లోకిలో అమ్మవారు స్వయంగా ఈ యొక్క శ్లోకాన్ని పార్వతీదేవి పరమేశ్వరుడికి ఉపదేశించినటువంటి అద్భుతమైనటువంటి ఆ సప్తశ్లోకిని అందరూ కూడా నేర్చుకొని విశేషంగా ఈ శరన్నవరాత్రుల్లో చదువుకోండి. ప్రతిరోజు కూడా పారాయణ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.